ఆంధ్రప్రదేశ్కు కేంద్ర బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చారు. బీహార్, జార్ఖండ్తో పాటు ఏపీకి ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నట్లుగా ప్రకటించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. రాజధాని అమరావతి నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రకటించారు. అవసరమైతే మరిన్ని నిధులిస్తామన్నారు. ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా వెనుకబడ్డ జిల్లాలకు ప్రత్యేక ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్రకు నిధులు కేటాయిస్తున్నామని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని నిర్ణయించారు. పోలవరం దేశ ఆహార భద్రతకు ఎంతో కీలకమని తెలిపారు నిర్మలా సీతారామన్. పోలవరానికి కావాల్సిన నిధులు కేటాయిస్తున్నట్లుగా ప్రకటించారు. ఇక విశాఖపట్నం, చెన్నై, ఓర్వకల్లు, బెంగుళూరు పారిశ్రామిక కారిడార్లకు ప్రోత్సాహకాలు ప్రకటించారు. కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రహదారుల అభివృద్ధికి నిధులిస్తామన్నారు.
Andhra Pradesh Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Reorg- recognizing, recognizing the state's need for the capital, recognizing us, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future years. Our government is fully committed to financing and early completion of the Polavaram irrigation project, which is the lifeline, which is the lifeline for Andhra Pradesh and its farmers.
Please बैठे बैठे comments नहीं करें।
This will facilitate our country's food security as well. Under the Act, under the Act, Andhra Pradesh Reorganization Act, for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways, and roads in Kopparthi Node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal Node on the Hyderabad-Bangalore Industrial Corridor. An additional allocation will be provided this year towards capital investment for economic growth. Grants for backward regions of Rayalaseema, Prakasham, North Coastal Andhra, as stated in the Act, will be provided.
కొత్త ట్యాక్స్ విధానంలో పన్ను స్లాబుల్లో మార్పు చేసింది కేంద్ర ప్రభుత్వం. కొత్త పన్ను విధానం క్రింద స్టాండర్డ్ డిడక్షన్ మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు ఐదు శాతం పెంచారు. ఏడు లక్షల నుంచి పది లక్షల వరకు పది శాతం డిడక్షన్, పది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు ఎనిమిది శాతం, పదిహేను లక్షలకు మించి ఆదాయంపై ముప్పై శాతం పన్ను విధించింది కేంద్రం. ద్రవ్యోల్బణం స్థిరంగా తగ్గుతూ నాలుగు శాతానికి చేరనుందని తన బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు ఆర్థిక మంత్రి. ప్రధానమంత్రి అన్న యోజన పథకాన్ని ఐదేళ్లు పొడిగించడంతో పాటు ఉద్యోగ కల్పన, నైపుణ్య శిక్షణ, ఎంఎస్ఎంఈలపై పూర్తి స్థాయి దృష్టి సారించామన్నారు. వచ్చే ఐదేళ్లలో నాలుగు కోట్ల మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యంగా బడ్జెట్లో కేటాయింపులు చేస్తున్నట్లు ప్రకటించారు నిర్మలా.